Hello guys, welcome back to my channel Mrudula Chowdary. ఈరోజు నేను మా గార్డెన్ చూపిస్తాను మీకు. ఇటు సైడ్ వెళ్ళాలి. అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే ఎంత హ్యాపీ కదా, నాకైతే నచ్చదు. అంటే కొన్ని డేస్ ఉంటే బాగుంటుంది, మంచిగా ఇంట్లో హోమ్ ఫుడ్ అది తినొచ్చు. కానీ మా మమ్మీ ఇక్కడ వరకే రానిస్తారు మమ్మల్ని. ఇంట్లో ఇక్కడ వరకే ఎలా అనమాట మాకు. అక్కడికి వెళ్తే వెంటనే ఎందుకు అక్కడికి వెళ్తున్నారు వచ్చేయండి అని లోపలికి తీసుకొస్తూ ఉంటారు. కమ్మా మా గార్డెన్ చూపిస్తాం. సమ్మర్లో ఈ ప్లాంట్స్ అన్నిటికీ నేనే వాటర్ పెట్టేదాన్ని. మా డాడీ కూడా హెల్ప్ చేసేవాళ్ళు. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వెళ్ళినప్పుడు సమ్మర్ హాలిడేస్కి వెళ్తాం కదా, పక్క వాళ్ళ ఇంటి వాళ్ళకి ఫ్రెండ్స్ ఇంటికి ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వచ్చి అన్నం తినలేదు కదా తింది కానీ వచ్చే అని చెప్పి ఒక టెన్ మినిట్స్లో వచ్చి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. అలాగే ఇక్కడికి వచ్చిన కూడా అంతే, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండనిస్తారు, ఎండ తగులుతుంది లోపలికి వచ్చేయండి అని చెప్తూ ఉంటారు అనమాట. మా మీద ప్రేమ. కమ్ చూపిస్తాను మీకు కూడా. అది మా ఇల్లు. ఇంకా చెట్లన్నీ ఉండేవి ఇక్కడ, పేపర్ ఫ్లవర్స్ ఉంటాయి, నాకు చాలా ఇష్టం అవి. ఫొటోస్ దిగడానికి చాలా బాగుండేవి, కానీ తీసేశారు ఇప్పుడు. మళ్ళీ వస్తాయి, పెద్దగా పెరుగుతాయి. ఇంటి దగ్గర ఇది ఉంటుంది, కొబ్బరి చెట్లు మామిడి చెట్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ మంచిగా మనం పిక్నిక్ లాగా కూడా చేసుకోవచ్చు. You can have lunch. ఇవి చిన్నగా ఉన్నప్పటి నుంచే నేను వాటర్ చేస్తూ ఉండేదాన్ని వీటికి సమ్మర్లో. నాకు పాములంటే చాలా భయం, అప్పుడప్పుడు వస్తుంటాయి ఇక్కడికి. రోజు మా మమ్మీకి వచ్చి కంప్లైంట్ చేసేదాన్ని, నాకు ఏదో కదులుతున్నట్టు కనిపించింది, నేను వాటర్ పెట్టను ఈరోజు అని. మ్యాంగోస్ ఏం లేవనుకుంటా ఇప్పుడు. ఇది పువ్వు పూసింది అంటారు కదా, ఉగాదికి పచ్చడి చేసుకుంటారు. వేపు పువ్వు, వేపు పువ్వు కాదు ఏమైనా మామిడి పువ్వు, సారీ గైస్ not వేపు పువ్వు, మామిడి పువ్వు. నేను అన్ని ప్లాంట్స్కి వాటర్ చేశాక ఆ లాస్ట్లో ఉంటుంది ఒకటి, అది కూడా కంప్లైంట్ చేసేదాన్ని ఆ లాస్ట్ ప్లాంట్కి వాటర్ పెట్టడానికి. ఆ చివరి వరకు నేను వెళ్ళను, ఎవరు లేకుండా నాకు భయము అని. అది కూడా మ్యాంగో ట్రీ. అంటే ఒక రో మొత్తం కొబ్బరి చెట్లు, ఒక రో మొత్తం మ్యాంగో, అలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాంగో మొక్కలు ఉంటాయి అన్నమాట. అంటే బంగినపల్లి రసాలు అవి ఉంటాయి కదా, పప్పులో వేసుకోవడానికి ఒక మ్యాంగో ఉంటుంది. అవన్నీ డిఫరెంట్ టైప్స్. ఎలా ఉంది గాయస్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు ఏ వీడియో నచ్చిందో అన్నిటికన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సి ఇవన్నీ పొలాలే ఉంటాయి. మా ఇల్లు ఒక్కటే లాస్ట్లో ఉంటుంది. ఇటు సైడ్ అటు సైడ్ కూడా మొత్తం మీరు పొలాలు చూడొచ్చు. చెరుకు తోట వేసి తీసేశారు, అది ఖాళీగా ఉంది కదా ఎంటీగా.
ఇక్కడే వాటర్ కుండీ ఉంటుంది అనమాట. ఇక్కడి నుంచే మాకు డైరెక్ట్ ట్యాంక్లోకి వాటర్ వెళ్తాయి. ఇంటి లోపల లేదు, ఇంటికి బయట ఉంటుంది. ఇంకా పనస చెట్టు ఉంటుంది, పనస చెట్టు కూడా ఉంటుంది, జాక్ ఫ్రూట్. అరటి చెట్లు కూడా ఉన్నాయి. కూర అరటి అంటారు కదా, కూరలోకి వేసుకోవడానికి. అటు సైడ్ ఇటు సైడ్ ఉంటుంది. ఇది రేగి చెట్టు. ఇవన్నీ ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి, రేగి ముళ్ళు. ఇంకా మేము ఇక్కడ ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, వీటిల్లో అప్పుడప్పుడు కొత్తిమీర అవి ఆకుకూర కూడా వేస్తాం ఇక్కడ. అవి వేయడానికి ఈ మట్టి కుదరదు అనమాట, మడి కట్టాలి అంటారు. దానికి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మట్టి తెచ్చి గట్టులాగా చేసి ఇక్కడ అప్పుడప్పుడు కొత్తిమీర అవి కూడా వేస్తాం. మిర్చి మొక్కలు, టమాటా మొక్కలు చిన్న చిన్నవి. ఈసారి వేయలేదు. ఆ కొత్తిమీర చాలా బాగుంటుంది, కొన్నదానికన్నా ఫ్లేవర్ వస్తుంది, నాటు కొత్తిమీర అంటారు. ఇదే పనస చెట్టు. ఇది ఉసిరి చెట్టు. టూ టైప్స్ ఆఫ్ ఉసిర్లు ఉన్నాయి. చిన్న ఉసిరి ఉంటాయి, అడుగు ఉసిరి ఉంది కదా, అడుగు ఉసిరి ఇంకా రావట్లేదు. అవి చెట్టు ఎప్పుడో వేసారు కానీ వాటర్ అది కూడా రెగ్యులర్గా పెడతానే ఉంటాం. నిమ్మ చెట్టు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువ కట్ చేపించినట్టున్నారు, ఎక్కువ ఎక్కువ ఆకులు అవి ఉండాలి అసలు. నేను కూడా వచ్చి ఇంటికి చాలా రోజులైంది కదా, నేను మొన్న రాగానే ఇవన్నీ ఒకసారి తిరిగి చూసాను. నాకు ఇష్టం ఇలా ఇంట్లో కొత్తగా ఏం మొక్కలు వేసారు అని చూస్తూ ఉంటాను నేను. ఇంకా కరివేపాకు చెట్టులు కూడా ఉంటాయన్నమాట. సిటీలో కొనుక్కోవాలంటే పది రూపాయలకి ఇంత ఇస్తాడు కదా. నేను చూస్తూ ఉంటా, హాస్టల్లో వంట చేయడానికి తీసుకొస్తూ ఉంటుంది హాస్టల్ అక్క, ఇంతే పెట్టాడు పది రూపాయలకి, ఇంతే ఇచ్చాడు ఫిఫ్టీ రూపీస్కి అని చెప్తూ ఉంటుంది. ఇక్కడ మాకు కావాల్సినంత కరివేపాకు ఉంది. ఎలా ఉంది మా గార్డెన్? ఇంకా ఇంట్లో పూల మొక్కలు చాలా ఉంటాయి. ఇది జస్ట్ ఓన్లీ మ్యాంగో ట్రీస్, కొబ్బరి తోట అంతే అనమాట.